బంధాల బంధాలు తెంచుతుండు మనిషి, జంతువై జగములో బతుకుతుండు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి, జంతువై జగములో బతుకుతుండు. కోరికల కోరలే చాచుతుండు మనిషి, రాక్షస రాజ్యాన్ని ఏలనుండు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి, జంతువై జగములో బతుకుతుండు. వయసు వశము దప్పి మనసుకే మసిబారి యువతరము చెడుదారి పడుతున్నారు. చెనకాల సుఖమును పొందగోరి అయ్యో పసిమొగ్గలా ఉసురు తీస్తున్నారు. తుమ్మ ముల్లమ్మ పొత్తిల్లుగా అయ్యో చెత్త కుప్పలు అయిన వాళ్ళుగా, దిక్కులేని చావు చస్తుండ్రు పిల్లలు కుక్కలకు ఆహారమవుతున్నారు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి, జంతువై జగములో బతుకుతుండు. పేగు బంధం పైన పెడ బుద్ధితో ఒకడు మృగమై పంజాను విసురుతుండు. తాగింది తలకెక్కి తండ్రి ప్రేమను మరచి పశువల్లె పసిదాన్ని చెడుపుతుండు. అరచేతులాడించే నానా కడకు కరిచేను విషనాగు తీరునా. రక్తబంధం రక్త సిద్ధమై రాబందులకు బందీ అయిపోతున్నది. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి, జంతువై జగములో బతుకుతుండు. కోరికల కోరలే చాచుతుండు మనిషి, రాక్షస రాజ్యాన్ని ఏలనుండు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి, జంతువై జగములో బతుకుతుండు.